అక్షిత పల్లవిని పడేద్దామని చెప్పి అనుకుంటే ఇక పల్లవి గమనించి కాలు అడ్డు పెట్టడంతో రివర్స్లో అక్షితనే కింద పడిపోతుంది. అక్షిత పడిపోవడంతో అక్షిత కొంచెం వెనకాల ఉన్న చంటి గమనించి అయ్యో అక్షిత అని చెప్పి గబగబా వచ్చి అక్షితని లేపుతాడనమాట. ఏమైనా దెబ్బలు తగిలాయా ఏంటి అని చెప్పి చాలా ప్రేమగా కన్సర్న్గా అడుగుతూ ఉంటాడు. ఏం తగలలేదులే అని చెప్పి అక్షిత విసుక్కుంటూ ఉంటుంది. ఇక చుట్టూ జనాలు అంటే క్లాస్మేట్సే ఇక అందరూ ఉంటారనమాట. ఇక అటు చరణ్ కూడా ఉంటాడు. ఇక పల్లవి అంటుంది, చంటి నిజంగా నువ్వు నీ నిజమైన ప్రేమ. అసలు చూసారా ఫ్రెండ్స్, చంటి అక్షిత ఇద్దరు ప్రేమించుకోలేదు కానీ పెళ్లి చేసుకున్నారు. కానీ చంటికి చాలా ఇష్టం అక్షిత అంటే, తన ప్యూర్లో కనిపిస్తుంది. నిజంగా ఇలాంటి ఇద్దరు పేరు మన కాలేజీలో చదవడం మన అందరి అదృష్టం. నిజంగా ఇలాంటి మంచి పేరు పెళ్లి చేసుకున్నందుకు మనం చాలా గర్వపడాలి. వీళ్ళిద్దరూ చాలా made for each other couple అని చెప్పి అందరూ క్లాప్స్ కొడతారు. చంటి అయితే ఫుల్ హ్యాపీ అవుతాడు. ఇక చరణ్ కూడా అక్కడి నుంచి వినేసి ఇక వెళ్ళిపోతాడనమాట. సరే బాయ్ అక్షిత, చంటి అక్షితని బాగా చూసుకో అని చెప్పి ఇక పల్లవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షిత ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవి వైపు. మరోపక్క ఇక పల్లవి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేస్తారనమాట పల్లవికి, అదే పెంచుకున్న పేరెంట్స్. అమ్మ పల్లవి నిన్ను కలవాలమ్మా, మేము ఇక్కడ శివాలయం రోడ్లో ఉన్నాము, వస్తావా అని చెప్పి అనగానే అలాగే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది పల్లవి. ఇక పల్లవి అనుకుంటుంది, అమ్మ నన్ను కలవడానికి రమ్మన్నారు, ఇప్పుడేమో నా దగ్గర సైకిల్ లేదు, అంటే నేను డైరెక్ట్గా చరణ్ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాను కదా ఎలా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అక్కడ దివ్య అని ఒక అమ్మాయి కనిపిస్తుంది. దివ్య ప్లీజ్ దివ్య, నేను ఇవాళ సైకిల్ తీసుకురాలేదు, అమ్మ నాన్న ఏమో శివాలయం రోడ్లో నా కోసం వెయిట్ చేస్తున్నారు, నీ సైకిల్ ఇస్తావా అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇక ఈ మాట వింటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ దీనికోసం ప్లీజ్ అని అడగాల ఏంటి, సైకిల్ తీసుకో అని చెప్పి సైకిల్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది వాళ్ళ ఫ్రెండ్. ఇక పల్లవి ఆ సైకిల్ తొక్కుంటూ ఇక శివాలయం రోడ్ వైపు వాళ్ళ అమ్మ కోసం నాన్న కోసం వెళ్తూ ఉంటుంది. ఇక ఈ మాట వింటుంది కదా ఆల్రెడీ అక్షిత, భలే దొరికావే పల్లవి, నిన్ను చూడి వాళ్ళు ఏం చేస్తాను అని చెప్పి వెంటనే ఇక శాన్వికాకి ఫోన్ చేస్తుంది. చెప్పు అక్షిత అని చెప్పి శాన్వి మాట్లాడుతూ ఉంటే, మనం ఇద్దరి టార్గెట్ ఆ పల్లవి ఈరోజు బాగా దొరికింది, వాళ్ళ అమ్మ నాన్నని కలవడానికి శివాలయం రోడ్డు వైపు వెళ్తుంది, సో అది మళ్ళీ తిరిగి రాకూడదు, దాన్ని అక్కడే వేసేసేయాలి, ఏం చేస్తావని మన నీ ఇష్టం అని చెప్పి అక్షిత చెప్పడంతో సరే అయితే నువ్వు ఫోన్ పెట్టేసి నేను చూసుకుంటాను అని చెప్పి శాన్విక చెప్తుంది. తర్వాత శాన్వి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. రే శాన్విక మేడం ఫోన్ చేస్తున్నారా అని చెప్పి రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఇక ఇటు శాన్వి చెప్తుందా రౌడీలకి, మీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా ఒక అమ్మాయిని చంపాలని చెప్పి, ఇప్పుడు రైట్ టైం, ఆ అమ్మాయి శివాలయం రోడ్ వైపు వెళ్తుంది, సో ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి రాకూడదు అనగానే అలాగే మేడం మీరు చెప్పినట్టే చేస్తాము అని రౌడీలు చెప్తూ ఉంటే అప్పుడు శాన్వి ఒక్క నిమిషం, ఈ రోజు మాత్రం టార్గెట్ మిస్ అవ్వకూడదు, మళ్ళీ మనకి ఇలాంటి ఛాన్స్ దొరకకపోవచ్చు, ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లో చావాల్సిందే అనగానే అలాగే మేడం ఖచ్చితంగా అని చెప్పి రౌడీలు కూడా ఫోన్ పెట్టేసి ఇటు పల్లవి బయలుదేరిన వైపే బయలుదేరతారనమాట. ఇక శాన్వి ఇలా అనుకుంటుంది, పల్లవి ఈరోజు నువ్వు చావబోతున్నావే, అక్షితది నాది ఇద్దరి కోపం ఈరోజు తేలిపోతుంది, నువ్వు మా టార్గెటే చచ్చిపోబోతున్నావు ఇవాళ. ఈ పల్లవి చచ్చిపోతున్నప్పుడు నేను చూడాలి, కళ్ళెదురుగా చూడాల్సిందే, అప్పుడు కానీ ఆ పల్లవి మీద కోపం చావదు నాకు, తగ్గదు నాకు అని చెప్పి శాన్వి కూడా బయలుదేరుతుందనమాట చూడడానికి రౌడీలు ఎలా చంపబోతున్నారో అని చెప్పి. మరో పక్క ఇక పల్లవి ఏమో వాళ్ళ అమ్మా నాన్న కనిపిస్తారనమాట. ఇక మాట్లాడుతూ ఉంటుంది క్యాజువల్గా, వాళ్ళ అమ్మా నాన్న పల్లవితో మాట్లాడుతూ ఉంటారు. ఇక రౌడీలేమో జీప్లో వస్తారనమాట. ఇక వాళ్ళు కార్లోనే ఉండి జీప్లోనే ఉండి ఫోటో చూసుకుంటారు. ఆ ఈఎంఐ రా శాన్విక మేడం చెప్పారు కదా, ఈ అమ్మాయి ఫోటోలో ఉన్న అమ్మాయి గుర్తుంది కదా, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ అమ్మాయిని మనం చంపాల్సిందే, మేడం మరీ మరీ చెప్పారు అని చెప్పి రౌడీలిక జీప్ దిగుతారనమాట. ఇటు పక్క శాన్వి కూడా రెడీగా కొంచెం దూరంగా చూస్తూ ఉంటుంది, అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలేమో కర్రలు కత్తులు పట్టుకొని వస్తారనమాట పల్లవి దగ్గరికి. ఇక చుట్టూ వాళ్ళ అమ్మా నాన్న చూసి ఏంటి రౌడీలు అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక పల్లవిని కొట్టబోతూ ఉంటారనమాట రౌడీలు. ఇక పల్లవి ఏమో కొడుతూ ఉంటుంది. ఇక కొంతమంది రౌడీలేమో వాళ్ళ అమ్మా నాన్నను కూడా ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవండి, మేము ఈ అమ్మాయిని చంపాలనుకుంటున్నాం అనగానే మా అమ్మాయిని మీరు చంపేదేంట్రా అని చెప్పి అప్పటికి వాళ్ళ నాన్న ఫైట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ఇక వాళ్ళ నాన్నని కూడా ఒక రౌడీ పట్టుకుంటాడు. వాళ్ళ అమ్మ కూడా అలా దూరంగా నించుండిపోతుంది అనమాట భయంతో. ఇక పల్లవి ఏమో అక్కడ ఉన్న రౌడీల్ని చితకబాత్తూ ఉంటుంది. ఇక ఇటు దూరంగా శాన్వి చూస్తూ ఉంటుంది కదా, ఇవాళ నువ్వు చావాల్సిందేనే, అప్పుడు కానీ నీ మీద మా పగ చల్లరదు అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇటు పక్క రౌడీలు కొడుతూ ఉంటారు కదా పల్లవిని, పల్లవి కూడా రివర్స్ పంచ్ బాగానే ఇస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఒక రౌడీ ఏమో ఆల్రెడీ వాళ్ళ నాన్నని పట్టుకుని ఉంటాడు కదా, కత్తి పెట్టి వాళ్ళ నాన్న గొంతు దగ్గర పెడతాడనమాట. ఇక అలా పెట్టేసరికి పల్లవి కొడుతుంటూ ఉంటుంది కదా, కొట్టడం ఆపేస్తుంది అనమాట. ఇక మిగతా రౌడీలు అందరూ కూడా వచ్చి పల్లవిని పట్టుకుంటారు. ఇక ఒక అబ్బాయి కత్తితో వచ్చి పొడవబోతూ ఉంటాడనమాట పల్లవిని. కరెక్ట్గా పొడవబోతున్న టైంకి వచ్చి గుండమ్మ ఆపుతుంది. ఇక అతన్ని ఆపేసి ఆ కత్తి ఎవరైతే పొడవబోతున్నారో అతన్ని చితకబాది మిగతా అందరు రౌడీలను కూడా కొడుతూ ఉంటుంది. ఇక పల్లవి కూడా కొడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అందరు రౌడీలు కొంతమంది పడిపోగానే ఇక పల్లవిని వెంటనే వెళ్ళి గుండమ్మ హక్ చేసుకుంటుంది. నీకేం కాలేదు కదమ్మా అని చెప్పి అనగానే ఇక పల్లవి కూడా సంతోషంగా గుండమ్మని హక్ చేసుకుంటుంది. ఈ లోపల ఇంకొక ఇద్దరు రౌడీలు వచ్చి మళ్ళీ పల్లవి గుండమ్మని కొట్టబోతూ ఉంటే మళ్ళీ ఇద్దరు చక్కగా చేతులు పట్టుకొని మరి అక్కడున్న రౌడీలు అందరినీ కొడుతూ ఉంటారనమాట. గుండమ్మ ఒక రౌడీని, అటు పల్లవి ఒక రౌడీని అలా కొడుతూ ఉంటే ఈ లోపల ఇంకొక పడిపోయిన రౌడీ లేచి కత్తితోని పల్లవిని చంపాలి ఎలాగైనా అని చెప్పి వెనక నుంచి పొడవబోతూ ఉంటాడనమాట పల్లవిని. ఇక ఇటు గుండమ్మ వేరే రౌడీని కొడుతూ ఉంటే గమనించేసి అయ్యో పల్లవి అని చెప్పి గబగబా వచ్చి ఇక పల్లవి వెనకాల ఆగుతుందనమాట గుండమ్మ. ఇక పొడవబోతున్న అతను డైరెక్ట్గా వచ్చి గుండమ్మని పొడి చేస్తాడు. ఇక అలా పొడవడంతో వెనక్కి తిరిగి పల్లవి చూడగానే ఇక షాక్ అయిపోతుంది. ఇక గుండమ్మ అలా స్పృహ కోల్పోయి కింద పడిపోతుందనమాట. అయ్యో అమ్మ అమ్మ అని చెప్పి పల్లవి ఏడుస్తూ అమ్మ లే అమ్మ లే అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఇటు పల్లవిని పెంచిన కన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా షాకింగ్గా అయ్యో ఇలా జరిగింది ఏంటి అని చెప్పి వాళ్ళు కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇకైతే గుండమ్మ కోసం అని చెప్పి పల్లవి కింద కూర్చొని ఏడుస్తూ ఉంటే శాన్వి అనుకుంటుంది, ఈ గుండమ్మ ఎందుకు వచ్చిందో, వస్తే వచ్చిందిలే, ఏటైనా గుండమ్మ చచ్చినా ఎంతో కొంత దాని మీద కూడా పగుంది కాబట్టి ఒకళ్ళైతే చచ్చిపోయారు, ఈ పల్లవి కూడా చస్తే బాగుండు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక గుండమ్మ కోసం అని చెప్పి పట్టించుకొని గుండమ్మ కోసం ఏడుస్తూ పల్లవి అలా కూర్చుని ఉంటే ఇక పల్లవిని పొడవడానికి ఇంకొంతమంది రౌడీలు వస్తూ ఉంటారనమాట. అప్పుడే కరెక్ట్గా వస్తాడనమాట చరణ్. ఇక చరణ్ వచ్చి అందరినీ కొడుతూ ఉంటాడు. ఇక కర్ర తీసుకొని చితకబాది అక్కడ రౌడీలందరినీ తరిమి కొడతాడనమాట. ఏమైంది పల్లవి, గుండమ్మ గారికి ఎలా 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 అయింది, ఎక్కడికి ఎలా ఉన్నావు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే ఇక పల్లవి అంతా చెప్తుంది. సరే పద ఏడోకు, ముందు హాస్పిటల్లో జాయిన్ చేద్దాము అని చెప్పి గుండమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు చరణ్ వాళ్ళు. ఇక ఇదంతా చూసిన శాన్విక అసలు ఈ చరణ్ ఇలా ఈ టైంకి ఇక్కడికి ఎందుకు వచ్చాడు, అసలు వీడిక్కడికి ఎందుకు వచ్చాడు, అనుకుంది ఒకటి అయింది ఒకటి అని చెప్పి అనుకుంటుందన్నమాట శాన్వి. మరోపక్క ఇక హాస్పిటల్కి ఇటు గుండమ్మని తీసుకొస్తారనమాట చరణ్ అలాగే పల్లవి. ఇక పల్లవి వాళ్ళ అమ్మ నాన్న కూడా వెనకాలే ఉంటారు. అమ్మ లే అమ్మ లే అని చెప్పి స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి తీసుకెళ్తూ ఉంటారు. ఇక పల్లవి ఏం కాదు గుండమ్మ గారికి అని చెప్పి ధైర్యం చెప్తూనే ఉంటాడనమాట చరణ్. ఇక డాక్టర్ గారు చూసి ఏమైంది అని చెప్పి అడుగుతారు. కొంతమంది రౌడీలు అటాక్ చేశారు కత్తిపోటు అని చెప్పి అనగానే, ఇది కత్తిపోటు కేసు అంటే ముందు మీరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్పి డాక్టర్ అనగానే అప్పుడు ఇక చరణ్ అంటారు, ఆ ఫార్మాలిటీస్ అన్నీ మేము చూసుకుంటాము, ముందైతే మీరు ప్రొసీజర్ స్టార్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల గుండమ్మ వాళ్ళ మామయ్య హస్బెండ్ ఇటు వైష్ణవి వాళ్ళందరూ కూడా వస్తారనమాట. అయ్యో గుండమ్మ ఏమైందని చెప్పి ఆదిత్య కూడా ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక డాక్టర్ గారు సరే అయితే మేము ఐసీయూలోకి తీసుకెళ్తాము అని చెప్పి ఇక గుండమ్మకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారనమాట. వైష్ణవి ఏమో చూసి గుండమ్మకి ఏమైంది, చచ్చిందా ఏంటి, చస్తే బాగుండు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటు పల్లవి ఏడుస్తూ, సార్ నా వల్లే సార్, నన్ను కాపాడడానికి అమ్మ వచ్చింది, అమ్మకి ఇలా కారణం నా వల్లే, ఇలా అవడం నా వల్లే అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఏం కాదులే పల్లవి గుండమ్మ గారికి అని చెప్పి ఇటు చరణ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. లోపల గుండమ్మకి ట్రీట్మెంట్ అది జరుగుతూ ఉంటుందన్నమాట. డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇక పల్లవి ఏమో ఏడుస్తూ ఉంటే పల్లవిని పెంచిన అమ్మ నాన్న వెనకే ఉంటారుగా పల్లవి వెనకాల, ఎలాగైనా పల్లవికి నిజం చెప్పాలి అని చెప్పి అమ్మ పల్లవి ఒకసారి ఇలా రా అని చెప్పి పల్లవిని పక్కకు తీసుకొస్తారనమాట. ఏంటమ్మా ఏంటి అనగానే నీకు ఒక విషయం చెప్పాలమ్మా తల్లి అనగానే చెప్పండి అని చెప్పి పల్లవి అంటుంది. అది నీ కన్న తల్లి గురించి చెప్పాలి అని చెప్పి వాళ్ళ అమ్మ అంటుంది. కన్నతల్లి ఏంటి, నువ్వే కదమ్మా నా కన్నతల్లి అని చెప్పి పల్లవి అంటుంది. లేదమ్మా నువ్వు మాకు దొరికిన బిడ్డవి, నిన్ను మేము పెంచుకున్నాము అని చెప్పి వాళ్ళ నాన్న చెప్పడంతో అదేంటి నాన్న అనగానే అవునమ్మా ఇదే నిజం, నువ్వు మాకు దొరికావు, మాకు పిల్లలు లేరు, నువ్వు మాకు దొరికావు, ఇక అప్పటి నుంచి నువ్వే మా ప్రాణం అని చెప్పి ప్రాణంగా పెంచుకున్నాము. ఇప్పటికైనా కూడా నీ కన్న తల్లి గురించి చెప్పకపోతే మాకు ఇంకా ఇంకా పాపం అంటుకుంటుంది. అసలు ఈ నిజం నీకు ఎప్పటికీ చెప్పకూడదని అనుకున్నాము, కానీ ఈ రోజు కూడా మేము నోరు విప్పలేదంటే మాకు మానవత్వం ఏమాత్రం కూడా లేదు అని చెప్పి అనిపిస్తుంది. అందుకే నిజం చెప్పేయాలని ఈరోజు చెప్పేయబోతున్నాము అని చెప్పి ఇక వాళ్ళ అమ్మా నాన్న చెప్పడంతో మరి నా కన్న తల్లి ఎవరు అని చెప్పి అడుగుతుందనమాట పల్లవి. తన ప్రాణాలు అడ్డు వేసి మరి ఈరోజు నిన్ను కాపాడింది కదమ్మా, అసలు అన్నేళ్ల క్రితం నిన్ను పోగొట్టుకుంది, అప్పుడు నీకు ప్రాణం పోసింది, ఇప్పుడు నీకు మళ్ళీ పునర్జన్మ ఇచ్చింది గుండమ్మ గారే నీ కన్నతల్లమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న చెప్పడంతో నీ ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట పల్లవి. ఏంటి గుండమ్మ గారు నా కన్నతల్లా అని చెప్పి అనగానే అవునమ్మా పాపం చాలా బాధపడింది, అప్పటి నుంచి ఇప్పుడు దాకా నీకోసం వెతుకుతూనే ఉంది, ఈరోజు కూడా నీకు ప్రాణభిక్ష పెట్టింది నీ కన్నతల్లే అని చెప్పి అలా చెప్పడంతో గుండమ్మ గారు నా కన్న తల్లి అని చెప్పి చాలా బాధపడిపోతూ అలా ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. మరి పల్లవికైతే గుండమ్మక తన కన్న తల్లి అని తెలిసింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ట్విస్ట్ ఎటువైపు నుంచి ఎటు వెళ్ళబోతుంది సీరియల్ అనేది తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for.